Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. మీరందరూ బాగున్నారు కదా? మీ అందరి కొరకు వేకువజామున నిత్యము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ వేకువజాము చిన్న సందేశం ముందు ఒక చిన్న పాట పాడుకుందాం. అంధకార లోకములో అంధుడనై నేనుండగా, అంధకార లోకములో అంధుడనై నేనుండగా, పందెరంగములో నేను గెలువ నా ముందుగా నడువుము. పందెరంగములో నేను గెలువ నా ముందుగా నడువుము. నా జీవిత సాగరమున నన్ను నడిపించుము ప్రభువా. కుడి ఎడమకు తొలగాకుండా నన్ను చక్కగా నడిపించు. కుడి ఎడమకు తొలగాకుండా నన్ను చక్కగా నడిపించు. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఆరవ వచనం. ఆయన నీ త్రోవలను సరాళము చేయును. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని బట్టి దేవునికి అనేక వందనములు, మీకు శుభములు. ఈ మాటలు జ్ఞాని అయిన రాజైన సొలొమోను వ్రాసినవి. ఈయన ప్రత్యేకత ఏమిటంటే ఇశ్రాయేలు ఐక్యరాజ్యాన్ని పరిపాలించిన చివరి రాజు. ఈయన అనంతరము ఇశ్రాయేలు ప్రజలు రెండు గోత్రాలుగా పది గోత్రాలుగా విడిపోయి వారు వేరువేరుగా జీవించినట్లుగా మనము చరిత్రలో చూస్తూ ఉన్నాం. ఈ మూడవ అధ్యాయంలో సొలొమోను రాజు తెలియజేసిన జ్ఞానయుక్తమైన మాటలలో ఈనాటి వాక్యము మనం ఆరవ వచనము చదువుకున్నాము.
ఏమిందంటే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును అని అంటాడు. మొట్టమొదటి వాక్యం అయితే, నా కుమారుడా, నా ఉపదేశమును మరవకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము అని తెలియజేస్తూ చెప్పినటువంటి అధ్యాయం అంతా కూడా ఈ లోకంలో మనం ఏ విధంగా జీవించాలో తెలియజేస్తున్నటువంటి మాటల్ని మనం చూస్తూ ఉన్నాం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకోవడం అంటే మన దైనందిన కార్యక్రమాలన్నిటిలో, నిర్ణయాల్లో దేవుని సన్నిధిని కోరుకోవడం. అప్పుడు దేవుడు నీ త్రోవలను సరాలము చేయును అంటే నీకు నీతిని సిద్ధింపజేసి నిన్ను ఆయన త్రోవలో, ఆయన మార్గంలో నడిపించి కాపాడి నిన్ను పోషిస్తూ ఉంటాడనమాట. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మనం వేకోజామున దేవుడు మనకిచ్చినటువంటి మాటల్ని తలంచినట్లయితే దేవుడు ఆయన సన్నిధి లేకుండా, ఆయన చిత్తం లేకుండా, మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించకుండా మనం ఏది చేసినా అది నిష్ప్రయోజనమే. కనుక వేకోజామున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నిన్నటి దినమంతా కాపాడాడు, రాత్రంతా చక్కని నిద్ర ఇచ్చాడు, ఆరోగ్యము ఆయుష్నిచ్చాడు, మరి ఒక దినాన్ని ఇచ్చాడు. మనము ఈ రోజుని చూస్తున్నామంటే అది దేవుని యొక్క ఉచితమైన కృప. ఎందరో మహానుభావులు, గొప్పవారు, విద్యావంతులు, జ్ఞానవంతులు కూడా ఈ వేకువని చూడలేకపోయారు. మనం చూస్తున్నామంటే మన మంచితనము, మన గొప్పతనము కానే కాదు. అది కేవలము దేవుడు మనకు మన జీవితాన్ని ఆయన కృప ద్వారానే పొడిగించాడు. కనుక ఈ దినమంతా దేవుని చిత్త ప్రకారంగా మనం జీవించాలి. మనం ఏం చేసినా ఆయనను ప్రార్థిస్తూ, ఆయన ఆజ్ఞకు లోబడి యెహోవాయందు భయభక్తులు కలిగి మనం ముందుకు సాగినట్లయితే దేవుడు మన కార్యాలన్నీ కూడా ఆయన సఫలం చేస్తాడు. మనకంటే ముందుగా ఆయన దూతలను పంపించి నీ ప్రతి అవసరత అక్కర తీర్చి ఈ లోకంలో మనము దేనికి మరి గురి కాకుండా, అపాయములకు, కష్టాలకు, నష్టాలకు గురి కాకుండా దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. కనుక ప్రియ దేవుని ప్రజలార, వేకోజామున మరి ఒక్కసారి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఈ దినాన్ని ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తాం. మన ఉద్యోగాలు కానీ, మన రాకపోకలు కానీ, మన పరిశ్రమలు కానీ, మన యొక్క బిజినెస్ కానీ ఏదైనా సరే ప్రతి దాంట్లో జయము మనం పొందాలంటే దేవుని మనం అడగాలి, ప్రార్థించాలి. వేకువజామున ఆయన కృపను కోరుకోవాలి. అలా సాగినట్లయితే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ప్రతి పనిలో మనకు జయాన్ని దయచేస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీ కొందనాలు స్తోత్రాలు నాయన. నీ యొక్క పరిశుద్ధమైన గ్రంథంలో లిఖింప చేయబడినటువంటి ప్రతి మాట కూడా ప్రభువా మాకు నాయన మరి యోగ్యమైనదిగా, మనకు మాకు అవసరమైనదిగా ఉంచినందుకై నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మమ్మల్ని దినమంతా కాపాడి సంరక్షించి భద్రపరిచి నీ కొరకు నిలబెట్టుకోమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord.